Confidence in public speaking and social interactions. ఇంగ్లీష్లో మాట్లాడడానికి భయం ఉంటే ఇది మీకోసమే. ఈ వీడియోలో ధైర్యంగా మాట్లాడడం, సరైన బాడీ లాంగ్వేజ్, వాయిస్ మాడ్యులేషన్ నేర్చుకుని చిన్న చిన్న స్పీచ్లు, గ్రీటింగ్స్ ప్రాక్టీస్ చేయడానికి సిద్ధమవుతారు.
హలో ఆల్, నేను మీ రాజీ. మీ ముందుకు వచ్చాను మరికొన్ని ఎక్సైటెడ్ వీడియోస్తో Pragna virtual training academy. I hope you are all fine. బాగుంటారు, ఎందుకంటే ఖచ్చితంగా బాగుంటారు. Because ఈ వీడియోకు ముందున్న ప్రతి వీడియో కూడా మీ ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసి ఉంటుంది ఖచ్చితంగా కదా. మరి అదే క్రమంలో లైనప్ అయి ఉన్న ఈ వీడియోలో మీ ఇంగ్లీష్తో పాటు మీ కాన్ఫిడెన్స్ని పెంచే కొన్ని టిప్స్తో వచ్చాను. Are you all ready? Hope you are ready. మీరు రెడీగా ఉంటే కనుక మీరు కూడా మీ థమ్స్ అప్ చేయండి. కమాన్ ఎవ్రీబడి, చేయండి థమ్స్ అప్. సో ఇప్పుడు మీరందరూ సాధారణ మహిళలుగా SHG మహిళలు అంటే selfhelpgroup ద్వారా మీరు ఒక సాధారణ మహిళ నుంచి బిజినెస్ ఉమెన్గా స్టార్ట్ అయ్యి రకరకాల వీడియోస్ని ఈ ప్రజ్ఞ అకాడమీ ద్వారా నేర్చుకుంటూ ఇంగ్లీష్ వీడియోస్లో ఇంతకు ముందు బేసిక్ లాంగ్వేజ్ కానివ్వండి, ఈమెయిల్ ఎలా డ్రాఫ్ట్ చేయాలో కానివ్వండి, లిజనింగ్ స్కిల్స్ కానివ్వండి, బిజినెస్ టాక్స్ కానివ్వండి, ఇలాంటి రకరకాల టాపిక్స్ అన్ని నేర్చుకుని ఆల్రెడీ ఇంగ్లీష్ మాట్లాడడం మీద కొంచెం గ్రిప్ తెచ్చుకున్నారు. కొంచెం కాదులేండి, ఇంత గ్రిప్ తెచ్చుకున్నారు. మరి ఆ గ్రిప్తో అదొక వెపన్గా చేసుకుని మీ బిజినెస్ని, మీ యొక్క పర్సనాలిటీని ఎలా డెవలప్ చేసుకోవాలో చూద్దాం. అసలు పర్సనాలిటీ ఏంటంటే డెవలప్ చేసుకోవడానికి, ఎస్, పర్సనాలిటీ అంటే కనిపించే కండలు కాదు, ఈ గుండెలో ఉన్న ధైర్యం. మీరు నేర్చుకున్న ఇంగ్లీష్ని మీ గ్రోయింగ్ అప్ బిజినెస్లో ఈ రెండిటి కాంబినేషన్తో మీ విజయాన్ని ఎలా సాధించబోతున్నారు? ఇంగ్లీష్ ఏమి మీరు అనుకున్నంత సులభం కాదండి. నేర్చుకోవడం సులభం, కానీ నేర్చుకున్న తర్వాత ఆ ఇంగ్లీష్ని 10 మందిలో మాట్లాడాలి అంటే చాలా ధైర్యం కావాలి. కానీ ఈ ధైర్యాన్ని దొంగలించే ఒక దొంగ ఉన్నాడు. ఆ దొంగ ఎవరు అంటే భయం. ఈ భయం అనే ఒక దొంగని మీరు ప్యాక్ చేసి మీ విండోలోంచి బయటకి విసిరేయండి, ఎప్పుడు రాకుండా. అలా విసిరేయాలి అంటే నేను మీకు కొన్ని టిప్స్ చెప్తాను. ఆ టిప్స్ వినడమే కాదు, అప్లై కూడా చేయాలి. రైట్? మీరు ఇంగ్లీష్ మాట్లాడడం అనేది ఏ విధంగా నేర్చుకున్నా సరే, అంటే సెల్ఫ్ లెర్నింగ్గా కానీ, లేదంటే youtube చూసినా, బుక్స్ చదివినా, రైటింగ్ ప్రాక్టీస్ చేసినా సరే, అదొక ప్రాక్టికల్ నాలెడ్జ్గా ఉండిపోకూడదు. అంటే మీరు ఎప్పుడు కూడా మీరు నేర్చుకున్న ఈ ఇంగ్లీష్ని 10 మందితో మాట్లాడుతూ మీరు ఎక్కడైనా లోపం చేస్తే ఆ లోపాన్ని సరిదిద్దుకునేలాంటి జ్ఞానాన్ని కూడా మీకు ఇవ్వాలి. మొదటగా మీకు నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు పుట్టే ఒక రకమైన భయం.
Fear and how to overcome that. Overcome అంటే అధిగమించడం. మనం ఎన్నో సమస్యల్ని అధిగమించి ముందుకు వెళ్తూ ఈ పోటీ ప్రపంచంలో మనదైన ఒక స్థానాన్ని సంపాదించుకున్నాం. అలాంటి ఈ సింపుల్ ఇంగ్లీష్ని ఓవర్కమ్ చేయలేమా? చేయొచ్చు, తప్పకుండా. ఎలా చేయొచ్చు అంటే ఒక కొన్ని టిప్స్ చెప్తాను మీకు. ఆ ప్రతి టిప్ని మీరు క్రమం తప్పకుండా ఏ ఒక్కటి మర్చిపోకుండా పాటిస్తూ ఉంటే ఈ ఫియర్ అనే ఒక భూతాన్ని లేదా మీరు అనుకున్న దొంగని ఎవరినైనా సరే చాలా దూరంగా తరిమి కొట్టగలరు. అదేంటో చూద్దాం. ఫస్ట్ టిప్, మొదటి టిప్, స్టార్ట్ స్మాల్. చిన్నగా మొదలు పెట్టండి. అంటే మీకు వచ్చిన ఇంగ్లీష్ ఏదైతే ఉందో అది ఎంత కొంచెమైనా పర్వాలేదు, ఎంత తక్కువైనా పర్వాలేదు. మీరు అనుకున్న మీ సొంత వాళ్ళు అంటే మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్తో చిన్న చిన్నగా మాట్లాడటం లేదా మీలో మీరు మాట్లాడుకోవడం లాంటి కాన్వర్జేషన్ ప్రాక్టీస్ని స్టార్ట్ చేయండి. అది మొదటి tip. Second tip, positive self talk. మీకు ఒక విషయం చెప్పమంటారా? ప్రతి మనిషి కూడా తన ఆలోచనల్ని ఎప్పుడూ పాజిటివ్గా ఉంచుకోవాలి. ఎందుకంటే మనం ఏ కమాండ్ అయితే మన మైండ్కి ఇస్తామో దాని రిజల్ట్ అలాగే ఉంటుంది. మీరు మంచి ఊహిస్తే మంచి జరుగుతుంది. అదే విధంగా ఈ ఇంగ్లీష్ మాట్లాడడం అనే ఒక క్రమంలో ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి. నేను చిన్న చిన్న పదాలు మాట్లాడుతున్నాను, కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను, ఫ్యూచర్లో చాలా బాగా మాట్లాడగలను అని ఫోకస్డ్గా, పాజిటివ్గా ఇలాంటి థాట్ ప్రాసెస్ని మీ మైండ్కి ఎప్పటికప్పుడు ఇస్తూ ఎంత నేర్చుకున్నామని కాదు, ఎంత ప్రాక్టీస్ చేసామనే దాని మీదే ఫోకస్ పెట్టి నేర్చుకోండి. Next tip is set small goals. అంటే ఒక్కసారి ఎక్కువగా మాట్లాడాలి అనే తాపత్రయం కాకుండా చిన్న చిన్నగా కాన్వర్జేషన్ స్టార్ట్ చేసి మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ని లేదా ఒక చిన్న కాన్వర్జేషన్ని మెల్లమెల్లగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. The last and the important tip, అంటే ఈ ఫియర్ని ఓవర్కమ్ చేయడానికి ఒక ముఖ్యమైన టిప్ ఏంటంటే focus on communication, not on grammar. అంటే ఇంగ్లీష్ మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు గ్రామర్ రాదు, నేను సరిగ్గా మాట్లాడలేను అనుకోవద్దు. ఫస్ట్ మీరు కొంచెం మాట్లాడగలుగుతున్నారు, అది చాలు. అక్కడి వరకు మెజర్ చేసుకోండి, తర్వాత తర్వాత గ్రామర్ నేర్చుకోవచ్చు. సో ఇప్పటి వరకు మీరు ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు ఎలా ఓవర్కమ్ చేయాలో కొన్ని టిప్స్ చూసారు, అంటే ఆ ఫియర్ని. కానీ అన్నిటికంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు మనం నేర్చుకున్న పదాలు మాట్లాడుతూ ఉంటాం, కానీ దాంతో పాటు మన బాడీ కూడా రెస్పాండ్ అవ్వాలి. అంటే మీ వాయిస్, మీ టోన్ గట్టిగా చెప్తున్నారా, మెల్లగా చెప్తున్నారా, నవ్వుతూ చెప్తున్నారా, and at the same time చెప్పేటప్పుడు ఒక విగ్రహం లాగా నించోకుండా మీ హ్యాండ్స్ని, మీ స్మైల్ని, మీ నెక్ని మూవ్ చేస్తూ మాట్లాడాలి. దీన్నే body language and voice tone modulations అని అంటారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ టిప్ ఏంటంటే బాడీ లాంగ్వేజ్లో మెయింటైన్ ఐ కాంటాక్ట్. అంటే చాలా మంది భయం వల్ల లేకపోతే సిగ్గుపడడం వల్ల ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు వాళ్ళ కళ్ళలోకి చూడలేరు. కానీ కాన్ఫిడెంట్ స్పీకర్ ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తి కళ్ళలోకి చూస్తారు. అలానే మీరు కూడా మాట్లాడేటప్పుడు జనరల్గా మీరు మీ కస్టమర్స్తో ఎక్కువ మాట్లాడతారు. వాళ్ళతో మాట్లాడేటప్పుడు మీ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళతో నేరుగా మాట్లాడి వాళ్ళ కళ్ళలోకి చూడటం నేర్చుకోవాలి. సెకండ్ టిప్ వచ్చేసి బాడీ లాంగ్వేజ్లో అతి ముఖ్యమైన పాత్ర ఏంటంటే మీ హ్యాండ్స్. మీ హ్యాండ్స్ని మీరు ఇలా చేతులు కట్టుకునో లేదంటే చేతులు కిందకు పెట్టో స్ట్రాంగ్గా స్టిఫ్గా ఉండకుండా చక్కగా మీ చేతుల్ని ఒక బాల్ ఉన్నట్టుగా ఇమాజిన్ చేస్తూ ఇలా హ్యాండ్స్ని మూవ్ చేస్తూ మాట్లాడటం వల్ల మీకు లాట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. అలాగే ఎదుటి వ్యక్తి ట్రస్ట్ కూడా మీ మీద ఉంటుంది. థర్డ్ టిప్ ఏంటంటే, అది మీ అందరికీ తెలిసిందే, ఎదుటి వ్యక్తితో మనం మాట్లాడేటప్పుడు చాలా కాన్ఫిడెంట్ గా నిల్చోవాలి. మనం నిల్చునే పోస్చర్ లో మన కాన్ఫిడెన్స్ ని అవతల వాడు ఎస్టిమేట్ చేయగలుగుతారు. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మీరు మాట్లాడేటప్పుడు స్లోగా పాజెస్ తీసుకుంటూ మాట్లాడాలి. మీకు ఇందాక మెన్షన్ చేశాను, ఇంగ్లీష్లో మాట్లాడడం ముఖ్యం తప్ప గబగబా మాట్లాడడము, అమెరికన్స్ లాగో బ్రిటిషర్స్ లాగో మాట్లాడాలనేది మీ ఎయిమ్ కాదు. సో మీరు మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా, కూల్గా, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ అంటే మీ ఊపిరిని రిలీజ్ చేస్తూ క్వైట్గా, కామ్గా మాట్లాడండి. అది చాలా ఇంపార్టెంట్. అలాగే ఇంకొక టిప్ ఏంటంటే, ఇది చాలా ఇంపార్టెంట్ అంటే మీరు మాట్లాడేటప్పుడు మీ టోన్లో వేరియేషన్స్ ఉండాలి. అంటే హ్యాపీ విషయాన్ని చెప్పేటప్పుడు, అంటే సంతోషకరమైన విషయాన్ని చెప్పేటప్పుడు ఎలాబొరేటెడ్గా చెప్పాలి. అదే ఏదైనా ఒక సీరియస్ మ్యాటర్ చెప్పేటప్పుడు మీ గొంతులో ఒక గాంభీర్యాన్ని చూపించాలి. ఇలాంటివన్నీ కూడా మీ body language and voice modulation మీ కమ్యూనికేషన్ని ఎంతగానో ఇంప్రూవ్ చేసి మిమ్మల్ని ఒక గుడ్ స్పీకర్గా తయారు చేస్తాయి. పబ్లిక్ స్పీకింగ్లోను అలాగే సోషల్ ఇంటరాక్షన్స్లోను మీరు యాజ్ అ బిజినెస్ ఉమెన్గా మీకు వచ్చిన ఇంగ్లీష్ని మీరు ఎగ్జిబిట్ చేయాలంటే మరికొన్ని టిప్స్ మీరు పాటించాల్సి ఉంటుంది. అందులో మొదటి టిప్ ఏంటంటే, మీరు ఎప్పుడు ఎవరిని ఇంటరాక్ట్ అయినా అంటే కలిసినా సరే వాళ్ళతో కమ్యూనికేషన్ స్టార్ట్ చేసేటప్పుడు గ్రీటింగ్స్ తోనే స్టార్ట్ చేయాలి. అంటే అది తెలుగులో అయితే మరొక విధంగా ఉంటుంది. ఇంగ్లీష్కి వచ్చేసరికి హలో సార్, గుడ్ మార్నింగ్ ఒకవేళ పగలు మాట్లాడితే, మధ్యాహ్నం మాట్లాడితే హలో మేడం, గుడ్ ఆఫ్టర్నూన్. అదే ఒకవేళ మీరు ఈవినింగ్ టైంలో మాట్లాడితే, అంటే సాయంకాలంలో కనుక మాట్లాడితే hello madam, pleasant evening or good evening, how are you అనే సెంటెన్సెస్తో మీ కాన్వర్సేషన్ని బిగిన్ చేయండి. అప్పుడు ఎప్పుడు కూడా మీ కస్టమర్కి కానీ మీతో మాట్లాడే అవతల వ్యక్తికి కానీ చాలా సంతోషకరమైన ఒక ఫీలింగ్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే, మీరు ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత స్మాల్ స్పీచ్ని మీరు డెలివర్ చేయడం నేర్చుకోవాలి. అంటే ఇంగ్లీష్తో జర్నీ ఎలా ఉంటుందంటే, మీరు డే 1 ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు కొన్ని వర్డ్స్ నేర్చుకుని అవి మీ రెగ్యులర్ లైఫ్లో అప్లై చేస్తూ వచ్చేటప్పుడు మిస్టేక్స్ చేస్తూ మళ్ళీ నార్మల్ అవుతూ మిస్టేక్స్ చేస్తూ కొంత పర్ఫెక్షన్ వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ఒక చిన్న స్పీచ్ని ప్రిపేర్ చేసుకుని, వేరే వేరే టాపిక్స్ అవసరం లేదు, జస్ట్ మీ గురించి, మీ హాబీస్ గురించి లేదా మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ గురించి చిన్న స్పీచ్ లాగా ఒక 2 to 3 minutes టాక్ని ప్రిపేర్ అయ్యి మీకు మీరు రిహార్సల్ చేసుకోవాలి. నెక్స్ట్ టిప్, ఇది మీకు కొంచెం వినడానికి జోక్ లాగా అనిపించవచ్చు, కానీ ఇది 100% కరెక్ట్ అండి. ప్రతి మనిషిని మార్చే ఒక మ్యాజికల్ టిప్. ఆ టిప్ ఏంటంటే మీ ఇంట్లో ఉన్న మీ అద్దం అంటే మిర్రర్. మీరు ఏదైతే ఇంగ్లీష్ మాట్లాడాలి అనుకుంటున్నారో, ప్రాక్టీస్ చేస్తున్నారో, అది మీరు ఒక రూమ్లో కూర్చుని మీ మిర్రర్ ముందర మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు మీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్ని చూడొచ్చు, మీరు మీ బాడీ లాంగ్వేజ్ని చూడొచ్చు, మీరు ఎంత అందంగా మాట్లాడుతున్నారో, లేదంటే మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ని మీరే ఒక సెల్ఫ్ టీచర్గా కరెక్షన్ చేసుకుని పర్ఫెక్ట్ ప్రాక్టీస్ చేసుకుని అతి కొద్ది రోజుల్లోనే the better speaker అవ్వచ్చు ఇంగ్లీష్లో. అలాగే ఇది ఒక ఇంపార్టెంట్ టిప్ అండి. ఇది మీరు ఎవరైనా పాటిస్తే కనుక డెఫినెట్లీ మీ ఇంగ్లీష్ని మీరే అద్భుతంగా మార్చుకోవచ్చు. ఒకప్పుడు రోజుల్లో ఒక టీచరో ట్యూటరో ఉండి నేర్పేవారు, లేదా ఫ్రెండ్స్ నేర్పించేవారు. ఇప్పుడు మీ అందరి చేతిలో స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. ఇలాంటి స్మార్ట్ ఫోన్ ద్వారా మీరు మాట్లాడేటప్పుడు మీ వీడియోని రికార్డ్ చేసి ఒకసారి రికార్డ్ చేయండి, లేదా నంబర్ ఆఫ్ టైమ్స్ రికార్డ్ చేసి మీ వాయిస్ని వింటూ మీ ఎక్స్ప్రెషన్స్ని చూస్తూ మీలో ఏదైనా మైన్యూట్ మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేసుకుని మీరే మీకు ఒక రోల్ మోడల్గా ఉంటూ మీ ఇంగ్లీష్ని మీరు సెల్ఫ్ లెర్నర్గా నేర్చుకోవచ్చు. And the last tip is, అంటే చివరిగా నేను మీకు ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను. ఇదేంటంటే ఫీడ్బ్యాక్. ఇప్పుడు మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడం అనే జర్నీలో ఉన్నప్పుడు మిమ్మల్ని మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీ కస్టమర్స్ చాలా మంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో మీరు ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత, ప్రాక్టీస్ మొదలు పెట్టిన తర్వాత మీలో వచ్చిన చేంజ్ అంటే బెటర్గా మాట్లాడుతున్నారా లేదా అనేది మీ సన్నిహితుల దగ్గర ఒక చిన్న ఫీడ్బ్యాక్, అంటే వాళ్ళ ఒపీనియన్ని తెలుసుకుని ఏమైనా లోటుపాట్లు ఉంటే వాటిని యాడ్ చేసుకుని కరెక్ట్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఇలా ఈ ఇంగ్లీష్ స్పీకింగ్ అనే జర్నీని ఒక 2-3 నెలల్లో మిమ్మల్ని మీరు మీ టైంని కనుక ఇన్వెస్ట్ చేసుకోగలిగితే అద్భుతమైన ఇంగ్లీష్ మాట్లాడడం మీ సొంతం. సో ఫైనలీ ఈ పబ్లిక్ స్పీకింగ్లో అలాగే సోషల్ ఇంటరాక్షన్స్లో అంటే 10 మందిలో మాట్లాడేటప్పుడు మీకు కావాల్సినంత కాన్ఫిడెన్స్ రావాలి అంటే అది మీ వల్లే జరుగుతుంది. మీ పాజిటివ్ మైండ్ సెట్, ఏదైనా చేయగలను అనే ఒక స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్, ఇవన్నీ కూడా మీ యొక్క కమ్యూనికేషన్ని అంటే 10 మంది మధ్యన పబ్లిక్లో మాట్లాడే మీ ఇంగ్లీష్ స్పీకింగ్ ఎబిలిటీని ఎంతగానో మారుస్తాయి. సో ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ఫుల్ అయి ఉంటుందని ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ కొన్ని కాన్వర్జేషన్స్ని మీకోసం మేము ప్రొడ్యూస్ చేస్తాము. వాటిని మీరు ప్రాక్టీస్ చేస్తూ కనుక ఉంటే డెఫినెట్లీ మీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది బాగా డెవలప్ అవుతుంది.
What is the first step suggested to overcome the fear of speaking in English? English మాట్లాడడంలో భయాన్ని జయించడానికి మొదటి స్టెప్ ఏమిటి?
Start with small sentences. That way you build confidence gradually.
చిన్న వాక్యాలతో మొదలు పెట్టాలి. అలా చేస్తే క్రమంగా ధైర్యం పెరుగుతుంది.
How should I adjust my body language to look more confident? విశ్వాసంగా కనిపించడానికి నా శరీర భాషను ఎలా మార్చాలి?
Stand straight and make direct eye contact with people. నిటారుగా నిలబడండి మరియు కళ్ళల్లో నేరుగా చూడండి.
What happens if I speak in a single tone? ఒకటే శబ్దంతో మాట్లాడితే ఏమవుతుంది?
Listeners might lose interest if you don't vary your tone. మీరు టోన్ మార్చకుండా మాట్లాడితే వినేవాళ్లకు ఆసక్తి తగ్గిపోవచ్చు.
Can you give me example of a simple greeting? సాధారణ గ్రీటింగ్ ఒక ఉదాహరణ ఇస్తారా?
Sure, you can say, "Good morning, how are you?" ఖచ్చితంగా, మీరు "Good morning, how are you?" అని చెప్పవచ్చు.
Why is voice modulation important in public speaking? Public speaking లో వాయిస్ మాడ్యులేషన్ ఎందుకు ముఖ్యమో చెప్పగలరా?
It helps convey different emotions and keeps the audience engaged. ఇది భిన్న భావాలను వ్యక్తపరచడానికి మరియు ఆడియన్స్ ఆసక్తిగా ఉండడానికి సహాయపడుతుంది.
ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.